గుడివాడ అమర్నాథ్ ముచ్చటగా మూడో నియోజకవర్గానికి వెళ్ళిపోయాడు. చోడవరం నియోజకవర్గానికి వైసీపీ సమన్వయకర్తగా అతన్ని బాధ్యతలు ఇస్తూ వైసీపీ పార్టీ కార్యాలయం నిర్ణయం తీసుకుంది. అయితే కార్యకర్తల ఆత్మీయ సమ్మేళనం సమావేశంలో మన గుడ్డు బాగానే ఎక్స్ట్రాలు మింగుతున్నాడు. ఏమంటున్నాడు? కార్యకర్తలకే కష్టం వచ్చినా నేను అండగా ఉంటా, కార్యకర్తల జోలికి వస్తే నేను ఊరుకోను, అది ఇది అని చెప్పేసి మాట్లాడుతూ ఇక్కడ ఎంపీని ఎక్కడో నాన్ లోకల్ ఎంపీని తీసుకొచ్చి అక్కడ పెట్టారు. అతను ఫ్లైట్లో వస్తాడు, ఫ్లైట్లో వెళ్తాడు, ఇక్కడ ప్రజల సమస్యల గురించి ఏం పట్టించుకోడు, నాకైతే బాగా ఇక్కడే అంటి పెట్టుకొని ఉంటాను, మిమ్మల్ని అందరినీ అన్ని రకాలుగా ఆదుకుంటాను, అది ఇది అని చెప్పేసి మనోడు గుడ్డు మాటలు బాగానే ఆమ్లెట్ వేసే ప్రయత్నాలు చేస్తున్నాడు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నువ్వు కార్యకర్తలకు అండగా ఉండటానికి నువ్వు ఈ నియోజకవర్గంలో ఉంటావో ఉండవో గ్యారంటీ లేదు. మొదట అనకాపల్లి నియోజకవర్గంలో ఏదో ప్రజలు 2 సార్లు ఓడిపోయాడో అది ఇదని సింపతితో ఒకసారి గెలిపించారు. ఇక ఆయన గెలిచిన తర్వాత నువ్వు ఎప్పుడైతే IT minister అయ్యావో నీ పనితనం చూసి మొత్తం అనకాపల్లి వాళ్ళు మొత్తం నోరు ఎలబెట్టేశారు. ఏంట్రా బాబు వీడు గుడ్డు అంటాడు, పెట్టలేదంటాడు, ఇప్పుడే పొదిగిందంటాడు, ఇన్వెస్టర్లు అంటాడు, ఏంట్రా నాయన వీడు తలకాయ నొప్పి ఏందిరా బాబు, అసలు ఏమీ తెలియనటువంటి మాలోకం గారిని మనం గెలిపించి మినిస్టర్ని చేశాము, వీడు స్టేజ్ మీదకి ఎక్కితే డాన్సులు ఏమంటే అమ్మడు let's do కుమ్ముడు అంటాడు. అదే ఇండస్ట్రీల గురించి మాట్లాడరా బాబు అంటే కోడి గుడ్డు పెట్టింది, ఆ గుడ్డుని ఇప్పుడు పొదిగిస్తాం, ఆ పొదిగితే పరిశ్రమలు వస్తాయి అది ఇది అని చెప్పేసి మాట్లాడతాడు, ఇంకా పొదిగే టైం పట్టుద్ది అంటాడు. వీడు వాళ్ళు ఏమనుకున్నారంటే అనకాపల్లి ప్రజలు అతను తప్పేం లేదు, ఏడో కోళ్ల ఫారం నడుపుకునేవాడిని తీసుకుపోయి ఎమ్మెల్యేని చేసి మినిస్టర్ని చేస్తే వాడు గుడ్ల వ్యాపారం కాక ఇంకేం మాట్లాడతారులే అనుకున్న సమయంలో సరే మొత్తం మీద మన అన్న మీద రివ్యూ రిపోర్ట్ వచ్చేసింది. ఈసారి అనకాపల్లిలో కానీ పోటీ చేస్తే ఓడిపోవటం సంగతి దేవుడెరుగు, అసలు ప్రచారానికి వస్తే కళ్యాపు నీళ్ళు మొహం మీద కొడతారు, ఇంకా గుడ్డు పగల కొడతారు, చితగ్గొట్టి ఆమ్లెట్ వేస్తారని తెలిసిన తర్వాత ఇక ఎందుకులే ఇక్కడ ఉంటే అనవసరం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గాజువాక నియోజకవర్గానికి మార్చాడు. అక్కడికి వెళ్ళడంతో అక్కడ ప్రజలు వెళ్ళి నేను IT మినిస్టర్ని, అసలు రాష్ట్రాన్ని అలా డెవలప్ చేశా, ఇలా డెవలప్ చేశా, మొత్తం పెద్ద పెద్ద గుడ్లు పెట్టా, ఆ గుడ్లు పొదిగే టైం దగ్గరకు వచ్చింది అది ఇదేనంటే అప్పుడున్న గాజువాక ప్రజలు ఒరే నువ్వు పెట్టిన గుడ్డు సంగతి దేవుడు ఎరుగురా, నువ్వు రాష్ట్రానికి పట్టిన పెద్ద జిడ్డుగాడివి, ఖచ్చితంగా నువ్వు ఇక్కడికి వస్తే మా తడాకా ఏందో చూపిస్తావని చెప్తే నేను నా అంతటో లేరు ఖచ్చితంగా నేను గెలుస్తానని చెప్పి గాజువాకకి వెళ్ళిపోయాడు. ఆ గాజువాక పరిధిలోనే విశాఖ స్టీల్ ప్లాంట్ ఉండటంతో ఎట్లాగో ఇండస్ట్రియల్ దాటం చేతగాని సన్నాసులు, సొచ్చు సన్నాసులు, దరిద్రపు ముండా కొడుకులు ఇవాళ ఉన్నటువంటి విశాఖ ఉక్కును కూడా ప్రైవేటీకరణం చేస్తుంది, దాని మీద మాట్లాడటం చేత కాలేదని చెప్పేసి మొత్తం మీద గాజువాకలో గుడ్డు పగిలి కట్టడం కాదు, ఆమ్లెట్ వేయటం కాదు, గుడ్డు పరోటా చేశారు. దాదాపుగా 1,00,000 ఓట్ల మెజార్టీతోటి గిలకొట్టేశారనమాట. ఇక జగన్మోహన్ రెడ్డి గారు అనుకున్నారంట, వీడు పసలేని ఏడున్నా ఒకటే, వాకిలి కాడన్నా ఒకటే, బెడ్రూమ్లో ఉన్నా ఒకటేనని చెప్పి ఇక మనోని ఇప్పుడు మూడోసారి ముచ్చటగా చోడవరం నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా పంపించారు. ఇక 8 నెలల్లో 3 నియోజకవర్గాలు మారావు. అనకాపల్లి, గాజువాక, చోడవరం నియోజకవర్గం, 3 నియోజకవర్గాలు మారావు. ఈ నియోజకవర్గంలో ఉంటావా ఉండవనే గ్యారంటీ కూడా లేదు. అరే నీకే గ్యారంటీ లేనివాడు వీడు కార్యకర్తలకు భరోసా కల్పిస్తున్నాడంటే పెద్దవాళ్ళు సామెత చెప్తారు, ఉట్టుకెగరలేనమ్మా ఆకాశానికి నిచ్చెనేసింది అన్నట్టు. అసలు నువ్వు చోడవరంలో ఉంటావో ఉండవో గ్యారంటీ లేదు. అసలు ఈసారి అసలు ఏ నియోజకవర్గానికి పోతావో కూడా గ్యారంటీ లేదు. చోడవరం ప్రజలు అసలు నిన్ను ఆదరిస్తారా అనేది గ్యారంటీ కూడా లేదు. ఎందుకంటే అక్కడ ప్రజలు ఈ పనితనం ఆల్రెడీ చూసేశారు. ఎందుకంటే నువ్వు ఇప్పుడు ఏ అయితే తిరుగుతున్నావో అవన్నీ కూడా దాదాపుగా అనకాపల్లి జిల్లా పార్లమెంటు పరిధిలో కాబట్టి నీ పనితనం అంతా అందరికీ తెలిసిపోయింది. మనోడు గొప్పతనం మొత్తం 7 నియోజకవర్గాల్లో తెలిసిపోయింది. ఏమని తెలిసిందయ్యా అంటే, వీడు గుడ్లు పెడతాడు కానీ ఆ గుడ్లు పొదగవు, అవి పరిశ్రమలు కావు, మన యువతకు ఉద్యోగాలు రావు. ఎంతసేపు ఉన్నా కోడిగుడ్లు పొదిగిచ్చే వ్యాపారం తప్పనిచ్చి అసలు ఇండస్ట్రియల్గా అంటే ఒక IT సెక్టర్లో ఉన్నటువంటి మంత్రి ఎలా మాట్లాడాలో తెలియనటువంటి చేతగానటువంటి ఒక కోడిగుడ్లు వ్యాపారం చేసుకునేవాడిని తీసుకొచ్చి మినిస్టర్ని చేశాడని అనే ఉద్దేశంతో అయితే అక్కడ ప్రజలు ఉన్నారు. ఇక నీకే దిక్కు దివానా లేదు. ఇవాళ ఈ నియోజకవర్గంలో ఉంటావో ఉండవో గ్యారంటీ లేదు. నువ్వెందుకు ఉత్తర కుమారులు ప్రగల్భాలు పలుకుతావా? ఉత్తర కుమారులు ప్రగల్భాలు పలుకుతున్నావేంటి? అసలు కనీసం నిన్ను గాజువాకలో 1,00,000 ఓట్ల మెజార్టీతో ఓడిపుచ్చారు. ఇంకొక అభ్యర్థి ఎవరైనా పోటీ చేస్తుంటే కనీసం ఒక 60-70 వచ్చేది. నువ్వు పోటీ చేసేసరికి అక్కడ ఉన్నటువంటి యువత, అలాగే స్టీల్ ప్లాంట్ ఉద్యోగస్తుల కుటుంబాలు గట్టిగా నిర్ణయించుకున్నాడు, గట్టిగా బుద్ధి చెప్పాలి, అసలు ఇలాంటి వాడు మళ్ళీ ఇంకొకసారి కండక్ట్ చేయాలి అంటే భయపడే విధంగా బుద్ధి చెప్పాలని చెప్పి అక్కడ ప్రజలు నిర్ణయం తీసుకున్నారు. అంతేకాకుండా ప్రజలు చాలా స్ట్రాంగ్గా నిర్ణయం తీసుకోవడంతో పాటు నీకు కనీసం ఇప్పుడు నువ్వు వెళ్ళి ప్రచారాల్లోకి వెళ్తే గాజువాకలో నిన్ను ఎందుకు అక్కడి నుంచి మార్చాడో తెలుసా? నువ్వు కానీ ప్రచారాలకు వెళ్ళావు అనుకో, 2029లో కూడా ఆ సీటు ఖచ్చితంగా ఎవరైతే పోటీ చేస్తున్నారో, నీ మీద పోటీ చేస్తున్నారో వాళ్ళు అసలు డబ్బులు ఖర్చు పెట్టాల్సిన పనిలే, ప్రచారం చేయాల్సిన పనిలే, వాళ్ళు విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే నీ పనితనం అంత ఎవడంటాడే, ఇంట్లో చేపల కూర వండుతుంటే బజారంతా కూడా వాసన వచ్చింది అన్నట్టు నీ పనితనం 7 నియోజకవర్గాలలోనే కాదు ఏపీ మొత్తం కూడా తెలిసిపోయింది. అంత అద్భుతమైనటువంటి పని చేసేటువంటి మినిస్టరు ఇంకెవడు లేడు, భవిష్యత్తులో ఎవడు రాడు. భావితరాలలో వరస్ట్ IT minister ఎవరయ్యా అని అంటే గుడివాడ అమర్నాథ్ రెడ్డి, సారీ గుడివాడ అమర్నాథ్ అని చెప్పేసినటువంటి స్థాయిలో నీ చరిత్రను నువ్వే సృష్టించుకున్నావు. ఇక నువ్వు ఆడికి పోయి కూటమి గుండెల్లో నిద్రపోతా, చంద్రబాబు నాయుడిని వదిలిపెట్టను అని చెప్పేసి ఇట్లాంటి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికితే నిన్ను దేకేవాడు ఎవరు లేడు. ఒకటి. రెండవది, నువ్వు గుండెల్లో నిద్రపోవాల్సిన పనిలే, కనీసం గేటు కాంపౌండ్ వాళ్ళకు కూడా దగ్గరకు కూడా రాని నిన్ను. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఈ ఎక్స్ట్రాలు మానుకొని ఇప్పటికైనా నేను ఎక్కడ వైఫల్యం చెందాను, ఎక్కడ మైనస్ వచ్చింది, దాని మీద విశ్లేషణ చేసుకొని ప్రజల కోసం, అలాగే ఒక నీకు తెలియని సబ్జెక్టులు ఏమంటే తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. మీడియా ముందుకు వచ్చి దావోస్ వెళ్ళారు, ఇండస్ట్రీస్ ఏం తేలేదంటే, అసలు నువ్వు దావోస్ పోవాలంటే నాకు చలిపడుతుంది, కింద సెగ్గడ్లు వస్తాయి, నా వల్ల కాదు, నేను పోలేను, చన్నీళ్ళతో స్నానం చేయలేను, ఇట్లాంటి సొల్లు మాటలని చెప్పిన నీకంటే కూడా వచ్చిని రాకపోని పోయి ట్రై చేశారు వాళ్ళు గొప్ప, నువ్వు గొప్ప. కాబట్టి ఇట్లాంటి చెత్త వాగుడు కట్టిపెట్టేసి ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని ఇప్పటికైనా ఒక బాధ్యత నుండి ప్రజాప్రతినిధిగా మెలగాలంటే ఎలా ఉండాలి ఫస్ట్ నేర్చుకో. అంతేగాని ఇట్లాంటి ఉత్తర కుమారుని ప్రగల్భాలు పలికావనుకో, రానున్న రోజుల్లో ఖచ్చితంగా చోడవరంలో కూడా నీకు గొయ్యి తీసి కప్పెట్టడానికి ప్రజలు సిద్ధంగా ఉంటారు. ఎందుకంటే ఎవడైనా మనిషి మాట్లాడే కొంది ఇటు సబ్జెక్ట్ తెలుస్తుంది. నువ్వు నోరు తెలిసావంటే నువ్వు ఎంత ఎర్రిపప్పవో వాళ్ళకి అర్థమైపోతుంది. కాబట్టి ఇలాంటి అక్కడ అంతకుముందు ఒక భజనాగాడు ఉన్నాడు, అందరికన్నా మిన్న జగనన్నయ్య, జగనన్న మిన్న ఏదో నేను చెప్పాలన్నాను ఒక సొల్లు డైలాగులు చెప్పాడు. ఆడు ఒక బెప్పంగాడైతే ఆయన మించినటువంటి బెప్పం నువ్వు. కాబట్టి ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని ప్రజలతోటి జగన్మోహన్ రెడ్డికి భజన చేయటమో లేకపోతే ఊరికి ఊరికి పిచ్చి పిచ్చిగా ప్రెస్ మీట్లు పెట్టడం కాకుండా ప్రజలకు పనికొచ్చే పని చేస్తే బాగుంటుంది. నీ ఉత్తర కుమార ప్రగల్భాలకు ఇక్కడ భయపడేవాళ్ళు కానీ భయపడలేకపోతే బెదిరి పారిపోయేవాళ్ళు కానీ ఎవరు లేరు. కాబట్టి ఇంకా మూసుకొని, అర్థమైందా గుడివాడ అమర్నాథ్, నువ్వు ఎట్టా పెట్టిన గుడ్లు బతకవు. కాబట్టి కనీసం ఇప్పటికైనా నేను పెట్టను కాదు పుంజునని నిరూపించుకోరా బాబు.